నమస్కారం. తెలుగు భాష అంటేనే మాధుర్యానికి చిరునామా. తెలుగు భాష అంటేనే చమత్కారానికి వేదిక. తెలుగు భాష అంటేనే ఎన్నో సాహిత్య ప్రక్రియలకు ఒక స్థావరం. ఎందరో మహానుభావులు ఎన్నో సాహిత్య ప్రక్రియల ద్వారా తెలుగు భాష యొక్క మాధుర్యాన్ని మనకు రుచి చూపించారు. నాకు ఈరోజు నంది తిమ్మనవర్యులు రచించినటువంటి పారిజాతాపహరణంలో ఒక చిన్న కంద పద్యాన్ని గుర్తు చేసుకోవాలనిపించింది. మీ అందరికీ తెలిసినదే, ద్వారకా నగరానికి నారద మునీంద్రుల వారు వెళ్ళి శ్రీకృష్ణుని సమీపించి పలికినటువంటి మాటలు ఇవి, చిన్న కందపద్యం రూపంలో. మనమున ననుమానము నూనను నీ నామమ్మను మననమ్మును నేమమ్మున మాన నన్ను మన్నన మనుమను నానామునీన మానానూనా. మనమున ననుమానము నూనను నీ నామమ్మను మననమ్మును నేమమ్మున మాన నన్ను మన్నన మనుమను నానామునీన మానానూనా. మనమున ననుమానమునూనను, మనసులో ఏమాత్రం సందేహం లేదు. నీ నామమ్మను మననమ్మును నేమమ్మున మాన, నీ నామస్మరణం ఏదైతే ఉందో, శ్రీకృష్ణ నామస్మరణం ఏదైతే ఉందో నియమబద్ధంగా చేస్తూనే ఉంటాను, మానే ప్రసక్తే లేదు. నానామునీన మానానూన, నానామునీన ఎందరో ముని పొంగవులు నిన్ను కొలిచారయ్యా, పూజించారయ్యా. నూన ఈ మాట చెప్పడంలో ఏదైనా లోపం ఉందా? అంతటి మహానుభావుడవు ఓ శ్రీకృష్ణ పరమాత్మ. మన్నన నన్ను మన్నన మనుమను, నన్ను కరుణించవయ్యా, నన్ను దీవించవయ్యా, నన్ను ఆశీర్వదించవయ్యా అంటూ చక్కటి పద్యాన్ని రెండు అక్షరాలతో చక్కగా రాశారు. ఇటువంటి చమత్కార పద్యాలు తెలుగు సాహిత్యంలో కోకొల్లలు. మనం పిల్లల చేత ఇవి చదివించాలి. తెలుగు సాహిత్యం, తెలుగు పద్యాల్లో ఉన్న మాధుర్యాన్ని పిల్లలకు రుచి చూపించాలి. మాతృభాష గొప్పతనాన్ని పిల్లలందరికీ తెలియజేయాలి. పిల్లలకు పద్యాలు నేర్పండి. ఇటువంటి చమత్కార పద్యాలు తెలుగు సాహిత్యంలో ఎన్నో ఉన్నాయి. ఏ భాషకు కూడా సాధ్యం కానిటువంటి ఎన్నో ప్రక్రియలు మన తెలుగు భాషకే సొంతం. మరలా ఒకసారి, మనమున ననుమానమునూనను నీ నామమ్మను మననమ్మును నేమమ్మున మాన నన్ను మన్ననమనుమను నన్ను మన్ననమనుమను నానామునీన మానానూనా. ఇలా ఇటువంటి పద్యాలు చదివించడం ద్వారా పిల్లల్లో చక్కటి వాక్శుద్ధి పెరుగుతుంది. పిల్లలుగా ఉన్నప్పుడే మనం పద్యాలు నేర్పాలి. నాలా ముదిరిపోయిన తర్వాత నేర్పితే ఏమిటి ప్రయోజనం? ఇలా తడబాటు వస్తూ ఉంటుంది. కాబట్టి పిల్లలుగా ఉన్నప్పుడు మనం తెలుగు పద్యాల్ని, మనకున్నటువంటి గౌరవప్రదమైన భాష ఇది, మంచి భాష. ఈ భాషని, సంస్కారవంతమైన భాషని పిల్లలకు ఆంగ్లం నేర్పడం తప్పులేదు, ఆంగ్లం నేర్చుకోవాలి. కాబట్టి మన తెలుగు భాషని విస్మరించకూడదు. తెలుగు పద్యాల్ని మన పిల్లలందరూ కూడా నేర్పుదాం. ధన్యవాదము. జై తెలుగు.